ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరిచెదను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో చాలా అనారోగ్యతతో ఉన్నావేమో, లేకపోతే సరైన ఆరోగ్యం లేకుండా బాధపడుతున్నావేమో, అయ్యో నాకేంటి సడన్గా ఈ రిపోర్ట్ ఎలా వచ్చింది, నాకేంటి సడన్గా ఈ అనారోగ్యత ఏంటి, ఒకవేళ ఈరోజు బయటికి చెప్పుకోలేని ఆ వ్యాధితో రోగముతో బలహీనతను బాధపడుతున్నావేమో. ప్రభునందు ప్రియులారా, నిజంగా ఈ లోకములో మానవ జీవితంలో శరీరంలో ఎన్నో అనారోగ్యతలు, వ్యాధులు, బలహీనతలు, అస్వస్థతలు, నిజంగా ఇవన్నీ కూడా నిజంగా క్రిమి కీటకాల ద్వారా, దురాత్మల ద్వారా మానవుడు అనుభవిస్తున్నాడు. అలాగనే ఆ యొక్క దురాత్ముడు మరలా హృదయానికి మనసుకు కూడా వ్యాధిని కలగజేస్తున్నాడు. హృదయము ఘోరమైన వ్యాధి కలది అన్నాడు. కాబట్టి ఈరోజు ఒకవేళ నువ్వు మానసికమైన నీ భర్త కొరకో, భార్య కొరకో, పిల్లల కొరకో, కుటుంబీకుల కొరకో ఒకవేళ మానసికమైన వ్యాధితో ఉన్నవేమో, బైబిల్ చెప్తుంది ఈరోజు వాగ్దానము, మరలా మరలా నీకు ఆరోగ్యమును స్వస్థతను దేవుడు రప్పించబోచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒకవేళ చాలా అలాంటి పరిస్థితుల్లో నువ్వు కొట్టుమిట్లాడుతూ ఉండొచ్చు. ఎన్నో గాయాల చేత, కొన్నిసార్లు స్వజనుల చేత గాయాల చేత, కొన్నిసార్లు మానసికమైనవి, నువ్వెవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావో వాటి నుంచే నీకు ఎక్కువ సమస్యలు, నువ్వు ఎవరిని ఎక్కువగా కోరుకుంటున్నావో వాళ్ళ దగ్గర నుంచే కొన్ని సమస్యలు, చాలా గాయంతో నీ హృదయము, చాలా అనారోగ్యంతో నీ శరీరం ఈరోజు ఉండి ఉండొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా దేవుడు రెండు వేల సంవత్సరాల కిందట ఆ సిలువపై ఆయన ఈపు నాగటి సాళ్ళ వలె దున్నబడ్డది. ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టబడ్డది. సొగసు స్వరూపము లేకుండా యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో చాలా భయంకరమైనటువంటి శోధన అనుభవించారు.
కొన్ని సంవత్సరాల కిందట నేను, పాస్టమ్మ గారు, దేవుడు మాకిద్దరు బిడ్డలు ఇచ్చాడు. మేము నలుగురు సిక్ అయిపోయాం. సిక్ అయిపోతే దేవుడు ఒకరోజు నేను అడిగి ప్రార్థన చేశాను, ప్రభా ఏంటి నాయనా, ఒక ఆర్ఎంపీ నుంచి ఎండి వరకు అందరూ చూసి మెడిసిన్ రాస్తున్నారు కానీ స్వస్థత కలగట్లేదు. అసలు ఏంటి పరిస్థితి? ఏమన్నా మేము సేవలో రాంగ్ చేస్తున్నామా? అసలు సేవ చేయకూడదా మేము? అలాంటి పరిస్థితుల్లో కొన్ని దినాలు మేము మానసికంగా అయిపోయాం, శారీరకంగా భయంకరమైన అనారోగ్యతలు పాలైపోయాం. కానీ ఒకరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నా జనులు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మీరు ఈ సమస్యలో ఉన్నారు, ఇదిగో మీరు ప్రార్థన చేయండి, నేను వారిని స్వస్థపరుస్తాను అని దేవుడు చెప్పాక అప్పుడు రెండవ మంగళవారం అనేది ఓ దర్శనంతో ఆ ప్రేయర్ ఆరంభించడం జరిగింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మా జీవితంలో దేవుని మాటకు మేము విధేయత చూపినప్పుడు మమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు ఈరోజు మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు. మీ జీవితంలో ఈరోజు రెండో మంగళవారం స్వస్థత కూడిక. నిజంగా భద్రాచల పట్టణంలో చాలామంది అనారోగ్యమైన వాళ్ళు స్వస్థపడుతున్నారు. ఈరోజు వాగ్దానం ఏంటంటే, మరలా దేవుడు నీకు స్వస్థతను ఆరోగ్యాన్ని కలగజేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు మీ యొక్క మానసికమైన అనారోగ్యతను స్వస్థత కలుగునుగాక, మీ భౌతికమైన శరీరానికి ఉన్న అనారోగ్యత స్వస్థత కలుగునుగాక. ప్రేమగలేసయ్యా నీకు వందనాలు. ఈ దినము ఎంతమంది హృదయములో మనసులో ఉన్న గాయము, శరీరానికి ఉన్న అనారోగ్యతను, సిలువ మీద ఉన్న మీ యొక్క అమూల్యమైన రక్త విలువైన ప్రాణం, తిన్న గాయాలు పొందిన దెబ్బల్లో పూర్ణ స్వస్థత యేసు నామములో కలుగునుగాక, కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.